తెలంగాణ అంటే గుర్తుకొచ్చేది జొన్న రొట్టెలు, సొద్ద రొట్టెలు. కానీ ఆంధ్ర అంటే గుర్తుకొచ్చేది దోశలు, పూరి, చపాతి. నేనుండేది తెలంగాణలో అయినా పుట్టి పెరిగింది మొత్తం ఆంధ్రాలోనే. ఆంధ్ర స్టైల్లో హోటల్ రుచికి ఏ మాత్రం తీసిపోని దోశ బ్యాటర్ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. Welcome back to our channel Parvathi Gummadadhala. Andhra ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే వేయండి. ఇది ఏ సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి కిలో డబ్బా. ఈ డబ్బాతోటి నేను కొలత పోస్తాను. ఇది కరెక్ట్ గా కిలో ఉంటుంది ఈ డబ్బా. ముందుగా బియ్యాన్ని ముక్కు పురుగులు లేకుండా నీట్ గా చెరిగేసుకోండి, చాట్లో వేసుకొని. మీకు చెరగడం చేత కాకపోతే ఎవరైనా పెద్దవాళ్ళంటే వాళ్ళ చేతన్నా చేయించుకోండి. నాకైతే ఎవరు లేరులేండి, నేనే చెరుక్కున్నాను. ముక్కు పురుగులను నీట్గా తీసేసుకొని నేనైతే 2 డబ్బాలు వేసుకుంటున్నాను, అంటే 2 కిలోలు పోసుకుంటున్నాను. మా ఇంట్లో వారం రోజులు సరిపడా ఈ దోశలే తింటాం అనమాట. అంత ఇష్టం దోశలు అంటే మాకు. ఈ బియ్యం వచ్చేసి స్టోర్ బియ్యం అంటారు, కూపన్ బియ్యం అంటారు, రేషన్ బియ్యం అంటారు. ఆ బియ్యమే నేను వాడింది. బియ్యం అయితే పోసి పక్కన పెట్టేసిన కదా. 2 కిలోలు బియ్యానికి నేను వచ్చేసి ఎంత మినపప్పు పోస్తాను చూపిస్తాను మీకు. ఈ డబ్బా వచ్చేసి పావు కిలో డబ్బా అనమాట. చిన్న డబ్బా వచ్చేసి ఒక్క డబ్బా అయితే పోస్తాను, ఎక్కువైతే పోయింది నేను. ఒకటే డబ్బా 2 కిలోలకి పావు కిలో మినపప్పు అయితే పోస్తాను. మినపప్పుతో పాటు ఇంకొన్ని నానబోస్తాను. దాంట్లో ఫస్ట్ వచ్చేసి సగ్గు బియ్యం ఒక డబ్బా అయితే తీసుకుంటాను. మీరు సగ్గు బియ్యం ప్లేస్లో బరుగులు తీసుకోవచ్చు, అటుకులు తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను మటుకు సగ్గు బియ్యమే వాడతాను. నా దగ్గర అయితే అవి లేవులేండి బరుగులు అవి, మీ దగ్గర ఉంటే అవే వేసుకోండి. నేనైతే సగ్గుబియ్యమే తెప్పించుకుంటాను. సగ్గుబియ్యం వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది దోశలకి. ఇవి వచ్చేసి మెంతులు. మెంతులు ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కలర్ చేంజ్ అవ్వడానికి మెంతులు వేసుకుంటారు. నేనైతే ఒక గుప్పెడైతే పోసుకుంటున్నాను. 2 కిలోల బియ్యానికి పావు కిలో మినపప్పుకి గుప్పెడు మెంతులు అయితే వేసుకుంటాను నేను. మేము 2 కిలోలు వేసుకోము, 1 కిలో అంటే నేను చూపించిన వాటిలో సగం సగం వేసేసుకోండి, సరిపోతుంది. దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేసేది కూడా ఉంది. ముందు వీటిని మటుకు వాష్ చేసుకోవాలి. మినపప్పు, మెంతులు, సగ్గు బియ్యాన్ని ఒక 3 సార్లు అయితే వాష్ చేసి పక్కన పెట్టుకుంటాను. నేను తర్వాత ఇంకా వాష్ చేసుకోను. నేను ముందే నానబెట్టేటప్పుడే వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. నానబోసేటప్పుడే ముందుగానే 3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఇంక నేను అస్సలు వాష్ చేయను. మినపప్పు, సగ్గు బియ్యం, మెంతుల్ని వాష్ చేసిన తర్వాత 3 సార్లు వాష్ చేసిన తర్వాత నేను జీలకర్ర యాడ్ చేస్తాను. జీలకర్ర ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నారు, మీరు ముందే యాడ్ చేసుకోవచ్చు కదా అంటే అది కూడా చెప్తా మీకు. మనం ముందుగానే యాడ్ చేసామంటే జీలకర్ర మన చేతులు గుండా వెళ్ళిపోతుంది, ఇక్కడ మనం వేసి కూడా వేస్టే. అందుకే మినపప్పు వాష్ చేసిన తర్వాత జీలకర్ర యాడ్ చేస్తాను. ఇక ఇదైతే అయిపోయింది. ఇంతవరకు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. బియ్యం కూడా నానబోసేటప్పుడు కడుగుతారా లేకుంటే తర్వాత కడుగుతారా అని మీరు డౌట్ రావచ్చు, మీ ఇష్టం అది. ఇది మటుకు ఆప్షనల్. నేను మటుకు 2-3 సార్లు వాష్ చేసుకుంటాను నానబోసేటప్పుడే, తర్వాత కూడా ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటాను నేను. ఎలా నానబోయాలి మొత్తం అయితే వివరంగా చెప్పాను కదా మీకు. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. 8 గంటలు ఎట్లయినా నానాలి, 8 అవర్స్ నానాలి బియ్యం. 8 అవర్స్ అయితే కంప్లీట్గా నానబెట్టేశాను. బియ్యం అయితే మంచిగా నానిపోయినాయి. మీరు గ్రైండర్కో మిక్సీకో వేసే పని అయితే అప్పటికప్పుడు వాష్ చేసుకుని అయితే వాడుకోండి. నేను మటుకు తడిపిండి ఆడిస్తాను అనమాట. అరిసెల పిండి అంటారు కదా, అట్లా తడిపిండి ఆడిస్తాను అనమాట.
అందుకని బియ్యం అయితే కడిగేసేసి జాలి బుట్టలు అయితే వేసేసిన. నీళ్ళన్నీ వడారినాక పంపిస్తాను పిండి మరకి, అందుకని జాలి బుట్టలో వేసేసిన. మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ దాంట్లో వేసేసుకోండి, మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ. దీంట్లోనే వేయించుకోవాలా దాంట్లోనే వేయించుకోవాలా నేనేం చెప్పను. నాకేందంటే కొద్దిగా మిక్సీ కూడా ఆట వస్తుంది, మాకు ఇక్కడ తడిపిండి పట్టే వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని నేను తడిపిండి అయితే ఆడించుకుంటాను. బియ్యంలో నీళ్ళన్నీ వడాన్ని ఇదిగోండి పిండి మరక పంపించి పిండి కూడా పట్టించుకొచ్చా. బియ్యం ప్రాసెస్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మినపప్పు కూడా నానబోసినాం కదా, ఇంకా వాటిని నేనైతే ఒక్కసారి అయితే ఈ నీళ్ళైతే పారబోసేసి ఫ్రెష్ వాటర్ అయితే పోసుకుంటాను. ఇదిగోండి నీళ్లు వడగట్టేటప్పుడు జాలి గరిటె పెట్టి వడగడతాను చూడండి నేను. ఎందుకంటే జీలకర్ర మన చేతులు గుండా వెళ్ళిపోద్ది, మనం వేసి కూడా వేస్టే. కంపల్సరీగా జీలకర్ర ఖచ్చితంగా ఉండాల్సిందే మనకి, ఎందుకంటే హోటల్ స్టైల్ స్మెల్ రావాలంటే, ఆ రుచి రావాలంటే జీలకర్ర కంపల్సరీగా ఉండాల్సిందే. మనం చేతికుండా కడిగామంటే నీట్గా జీలకర్ర వెళ్ళిపోద్ది. మీరు ఎప్పుడైనా సరే జీలకర్ర వేసుకున్నప్పుడు జాలి గరిటె పెట్టి నీళ్ళైతే వంపుకోండి. నీళ్ళన్నీ వంపేసినా కదా ఫ్రెష్ వాటర్ అయితే పోసుకుంటాను మళ్ళీ నేను. మినపప్పు మటుకు మిక్సీ పట్టుకుంటాను, నా దగ్గర గ్రైండర్ అట్లాంటి ఏం లేదు. మీ దగ్గర గ్రైండర్లు ఉంటే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదే వేసుకోవాలి అదే వేసుకోవాలని నేనేం చెప్పను. నా దగ్గర ఉన్నది మిక్సీ కాబట్టి మిక్సీలోనే వాడుకుంటాను. నాకు మిక్సీ కూడా ఆట వస్తుంది అనమాట, ఎందుకంటే తడిపిండి బియ్యం ఆడించుకొచ్చుకున్నా కదా, నాకు మిక్సీలో ఆట వస్తుంది మిక్సీ కూడా, అందుకని నేను తడిపిండి ఆడించుకొచ్చుకుంటాను. ఇదిగోండి ఇంత మెత్తగా, మీకు చెప్పాల్సింది ఏముంది, మినపప్పు ఎంత మెత్తగా రుబ్బుకోవాలో నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు కదా ఆడవాళ్ళకి ఎవరైనా సరే. ఇది ఎట్లా అంటే మొత్తం అయితే మినపప్పు రుబ్బేసుకున్నాను, ఒక దబ్బలో అయితే వేసేసుకున్నాను. రుబ్బుకున్న మినపప్పు మొత్తం బియ్య పిండిలో వేసుకుని కలిపేసేసుకోవడమే. ఈ పిండిలో మళ్ళీ ఇంకోటి యాడ్ చేస్తాను, అందుకని మిమ్మల్ని స్కిప్ చేయకుండా చూడమంటుంది. పిండి మటుకు దోశలకి మనం పునుబొంగరాలు వేసుకుంటాం కదా, మీకు అందరికి తెలిసే ఉంటుంది గుంట పునుబొంగరాలు. అట్లా చేసుకునేటట్టు గట్టిగా అయితే కలుపుకోండి. మరీ జోరుగా కలుపుకుంటే ఒక్క దోశలకే ఉంటుంది కానీ మనం ఏది చేసుకోలేము. పిండిలో ఇంకోటి యాడ్ చేస్తాను చెప్పినా కదా, అదేనండి సాల్ట్. ఈ చలికాలం పిండి పొలవదు కదా, సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా పులిసిద్ది. అందుకని ఎప్పుడైనా సరే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ చలికాలం అనే కాదు ఏ కాలం అయినా సరే తొందరగా పులవాలంటే ఉప్పు అయితే వేసుకోవాల్సింది కంపల్సరీగా. బోండాలు వేసుకునేటట్టు కూడా కలుపుకోండి, మరీ పలసగా కలుపుకోవద్దు. గట్టిగా కలుపుకుంటే బోండాలు వేసుకోవచ్చు, గుంట పును బొంగరాలు వేసుకోవచ్చు, దోశలకు కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. అందుకని గట్టిగా కలిపి పక్కన పెట్టేసుకోండి పిండిని మటుకు. మార్నింగ్ చూసారు ఎంత బాగా పొంగిందో పిండి. నేను కలిపినప్పుడు ఎంత ఉంది మీరు రివర్స్ చేసుకుని వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎంత తక్కువ ఉండిందో, పొంగలకి ఎంత బాగా పైకి వచ్చిందో. ఇట్లా పొంగాలు పొంగితేనే మనకి రుచి ఉంటుంది. దోశ అయినా ఇడ్లీ అయినా పొంగితేనే రుచి ఉంటుంది అనమాట. సరే ఎంత బాగా పొంగిందో దోశ బ్యాటర్. అందుకనే మిమ్మల్ని ఎక్కడికో స్కిప్ చేయకుండా చూడమంటుంది. స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఎక్కడెక్కడ ఏం వేస్తున్నాను ఎట్లా కలుపుతున్నానో అంతా తెలుస్తుంది మీకు. అందుకని స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. పై పైన పిండి తీయద్దు, పిండిని మటుకు బాగా కలపండి, అడుగుకి వెళ్ళిపోద్ది అనమాట. పొంగుంది కదా మనకు అడుగుకి వెళ్ళిపోద్ది. గాజులు మటుకు పైకి అనుకోండి, లేకుంటే పగిలి దాంట్లో పడిపోతాయి అట్లానే, అప్పుడు చాలా ఇబ్బంది పడతాము. గాజులు పైకి కనుక్కొని నీట్గా అయితే కలిపెట్టేసేయండి. బాగా పొంగింది కదా, అడుక్కి వెళ్ళిపోద్ది. ఇంకా కలిపిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవడమే. మనం మొత్తం అయితే ఒకటే రోజు తినలేం కదా, ఒకటే రోజు కలుపుకొని తినలేం కదా, అందుకని కొద్దిగా తీసి ఇప్పుడు వేసుకునే మందం వరకు ఒక గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టుకోండి. మిగతా పిండి పాడవకుండా ఉండాలంటే ఒక టిప్పు మీకు, తమలపాకు వేసుకోండి. తమలపాకు వేసుకుంటే పాడవకుండా ఉంటుంది అనమాట. నాకు అడైతే ఒకటి ఉంది, ఒకటే చాలండి, ఎన్నో ఇవ్వలేదు. ఒక తమలపాకు వేసుకున్నామంటే మనకి పాడవదు పిండి. దోశ పిండి పాడవకుండా మీకు టిప్పు కూడా చెప్పే కదా, దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తీసుకున్న దాంట్లో గిన్నెలోకి, ఇప్పుడు తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి వచ్చేసి వంట సోడా అంటే తినే సోడా, అదైతే అందరికీ తెలిసిందేలేండి, అదైతే కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ నైటే కలిపి పెట్టుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే ఏమి యాడ్ చేయను, అది సరిపోద్ది నాకు. నేను నైటే కలిపి పెట్టుకున్నా కదా, మీకు చూపించాను కదా. సాల్ట్ అయితే యాడ్ చేయను, ఒక్క తినే సోడా ఒక్కటే యాడ్ చేసుకుని వంట సోడా నాకు కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళైతే కలుపుకుంటాను పిండిలో. మరీ పలసగా అయితే అస్సలు చేయనే వద్దు, దోశ పిండి కొంచెం మందంగానే ఉండాలి, అప్పుడైతేనే మనకి దోశ ఎట్లా వేస్తే అట్లా వస్తుంది. పలసగా ఎప్పుడు చేయొద్దు, ఈ కన్సిస్టెన్సీ రావాలి. దోశ రెసిపీ అని చెప్పి ఆనియన్, చాకు, ఫోక్ స్పూన్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఇవి కూడా మనకు అవసరమే కదా. ఇప్పుడు పెనం మీద ఆయిల్తో రుద్దడానికి ఇప్పుడు మనకు ఆనియనే అవసరం, అందుకని పలసంగా అయితే కట్ చేసుకుంటాను. ఈ మందపతి మటుకు తర్వాత వంటలో వాడేసుకుంటాను. దానికైతే ఫోక్ స్పూన్ అయితే గుచ్చేసుకుంటాను. మళ్ళీ చేయి పెట్టి రుద్దలేం కదా, అది పలసగా ఉంది, చేయి కాలుతుందని. మళ్ళీ పెనం మీద 2-3 సార్లు నీళ్ళు చల్లుకొని కొంచెం ఆయిల్ అద్దుకొని బాగా రుద్దేసినామంటే మనకి దోశ ఎట్లా రమ్మంటే అట్లా వస్తుంది పెనం మీద. ఎట్లాంటి పెనమైనా సరే 2-3 సార్లు నీళ్ళు చల్లుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా 2-3 సార్లు బాగా అప్లై చేయండి. కొద్దిగా తిక్కుగానే ఉంచుకోండి దోశ పిండి, మరీ పలసంగా చేసుకుంటే చాలాసేపు కాలుతుంది, గ్యాస్ పొయ్యి కూడా వేస్ట్. అందుకని కొంచెం తిక్కుగానే ఉంటే తొందరగా కాలుతుంది. మనం కొద్దిగా పిండి వేసుకున్నా కూడా మొత్తం ఎనిపేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. కొంచెం తిక్కుగానే ఉండాలి దోశ పిండి ఎప్పుడైనా సరే. దోశ పైన కొద్దిగా ఆయిల్ పోసేసుకున్నామంటే చూసారా ఎంత బాగా కాలింది ఎర్రగా, మనకి తొందరగా కాలిపోతుంది. దోశ పిండి కొంచెం తిక్కుగా ఉంటే, మరి పలసగా అయితే ఉంచుకోవద్దు. ఎంత బాగా వచ్చింది చూసారా. మనం ఏమీ లేదు, ఏమి అంటే ఏమీ లేదు. చాలా మంది చాలా టిప్పులు చెప్తారు, హోటల్ స్టైల్లో రావాలంటే మైదా పిండి, పంచదార ఏమేమో వేయాలని. ఏమి వేయాల్సిన అవసరమే లేదు, నేను ఎట్లా వేసానో అట్లానే చేసుకోండి. మీకు హోటల్ స్టైల్ రాకపోతే అప్పుడు అడగండి. మీరు ఈ వీడియో మొత్తం చూసి నేను ఏమేమి వేసానో అట్లానే చేసుకోండి. ఖచ్చితంగా మీరే నాకు కామెంట్ పెడతారు ఇది కానీ చూసి చేసుకున్న వాళ్ళు. దోశలకు వచ్చేసి పల్లీల చట్నీ చేశాను, ఇంకా రెండింతలు రెట్టింపు అయిపోయింది రుచి మటుకు, హోటల్ స్టైల్ రుచి వచ్చేసేసింది. ఇక నా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. బాయ్.